news 81కు స్వాగతం. ఈ నెల 30వ తేదీ నాడు గొల్లపల్లి మండల కేంద్రంలో గల కళ్యాణమండపంలో జరగనున్న 108 కుండముల గాయత్రి మహాయజ్ఞం పురస్కరించుకొని ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ లక్ష్మీ గణేష్ మందిరానికి హరిద్వార్ శాంతి కుంజ్ నుండి వచ్చిన కలశానికి ఆలయ నిర్వాహకులు స్వాగతం పలికి, ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి, వచ్చిన భక్తులందరి చేత పవిత్ర కలశాన్ని మోయించారు. సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం కుమార్తె కొక్కుల శైలజారాణి పుట్టినరోజు పురస్కరించుకొని ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపి, ప్రసాదం తీసుకొని శాంతికుంజ్ నుండి వచ్చిన కలశం మోశారు. ఈనాటి కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతి రావు, సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం, భక్తులు మాతలు తదితరులు పాల్గొన్నారు.
సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఏ వద్దు పని ఒడవది. ఇది తీసుకోండి. దస్తి దస్తి.
ఉదయకాలంలో సత్సంగ సమయంలో భారతావనిలో ఉన్నటువంటి నదీ జలాలన్నీ కలిసి ఏకత్వం చూపెట్టడానికి గాయత్రి పరివారం అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. భారతావని నదీమ తల్లుల యొక్క ఆ యొక్క పవిత్రమైన జలాన్ని కలశ రూపకంగా ప్రతి పట్టణానికి, ప్రతి గ్రామానికి తీసుకువెళ్తూ ఆ యొక్క కలశాన్ని స్పృశించగానే కలశ యాత్ర ఈవేళ మన సత్సంగములకు రావడం మనంతా పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలం. ఈవేళ వచ్చినటువంటి కలశ భాండాన్నిలో ఆ గంగమ్మను మనం కూడా ఒక క్షణం తల మీద ఉంచుకొని ఒకరి తర్వాత ఒకరుగా మళ్ళీ గాయత్రి పరివారానికి సమర్పించుకుందాం. పుణ్యవంతమైనటువంటి కార్యక్రమంలో మనకు లభించినటువంటి ఈ అవకాశాన్ని అందరం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తూ, అలాగే వచ్చే 30వ తారీఖు నుండి కన్యాస్వాములంతా కలిసి 108 కలశాలతో లక్ష్మీ గణపతి ఆలయానికి విచ్చేస్తూ ఉన్నారు వచ్చే ఆదివారం. ఆ స్వామి ఈ విధంగా మన ఆవరణానికి వస్తున్నటువంటి ఆ యొక్క కలశాన్ని వరుస క్రమంలో మనం హారతికి ఎలా నిల్చుంటామో అలా నిల్చుని ఒకరి తర్వాత ఒకరు ఆ భాండాన్ని కడు జాగ్రత్తతో తలపై పెట్టుకుంటూ పక్క వారికి అందజేద్దామని మనవి చేస్తూ ముందు కార్యక్రమాన్ని
ప్రచోదయాత్. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
ఫోటో వచ్చిందా స్వామి ఒకటి?
శ్రీమాత ఓం నమో భగవతే గాయత్రి మాత శ్రీమాత.
भगवान की जय, श्री माता की जय, गायत्री माता की जय, परम पूज्य गुरुदेव की जय, परम माता जी की जय, गंगा माता की जय, गो माता की जय, सनातन ధర్మానికి జై. ఒకసారి అందరూ ఒకసారి ఓంకారం గాయత్రి మంత్రం ఒకసారి చేద్దాం.
ఇప్పుడు మీరు హరిద్వార్ నుంచి ఇప్పుడు కలిసి వచ్చింది మీరు చూశారు. దాని మెయిన్ రెండు నిమిషాల్లో చెప్తాను. మీరు గాయత్రి పరివార్ మరి మీరు విన్నారో లేదో నాకు తెలియదు. హరిద్వార్లో వరల్డ్ వైజ్గా గురుద్వారా అని అంటారు. దానికి వ్యవస్థాపకులు పండిత్ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు, వారి ధర్మపత్ని మాతా భగవతీదేవి శర్మ. ఇవాళ ఈ కలశం రావడానికి కారణం ఆ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు 1926వ సంవత్సరంలో ఒక జ్యోతి వెలిగించి దాని ముందు సాధన మొదలుపెట్టి రేపు 2026కి 100 సంవత్సరాలు అవబోతుంది. తర్వాత ఆ జ్యోతి ఇప్పటికీ ప్రపంచం మొత్తంలో ఏకైక జ్యోతి, కొండ ఎక్కకోకుండా అఖండంగా వెలుగుతున్న జ్యోతి కూడా 1926 వసంత పంచమిలో వెలిగిన జ్యోతి రేపు 2026 కూడా 100 సంవత్సరాలు అవబోతుంది. అట్లాగే ఆయన ధర్మపత్ని కూడా ఈ జ్యోతి వెలిగించిన రోజే జన్మించింది. ఆమె కూడా ఇప్పటికి 2026కి 100 సంవత్సరాలు అవబోతుంది. ఈ 3 జన్మ శతాబ్ది వర్ష సందర్భంగా గాయత్రి పరివార్ వరల్డ్ వైజ్గా గాయత్రి 108 కుండల జ్ఞాన మహాయజ్ఞం చేయడానికి సంకల్పంతో మొత్తం ప్రపంచం మొత్తం కూడా మీరు ఇప్పుడు కలశాన్ని మొత్తం అన్ని రాష్ట్రాలకు పంపించారు. అది ఇప్పుడు మన ఆంధ్ర తెలంగాణలో 24 ధ్యానోత్సవం చేయాలని తలంపు చేసి ఇప్పుడు 24 అయిపోయి 26 మన జగిత్యాలలో రేపు 29వ తారీఖు జరగబోతుంది. సరే, ఇప్పుడు ఈ కలశం తీసుకురావడానికి కారణం ఇప్పుడు 3 శతాబ్దం వరకు చేస్తున్నాం. ఇంపార్టెంట్ ఏంటంటే ఈ కలశంలో 2400 నదుల యొక్క తీర్థ జలం దీనిలో నిక్షిప్తమై ఉంది. ప్లస్ మళ్ళీ 2400 నదుల తీర్థంతో పాటు ఇసుక రేణువులు కూడా 1953లో ఆయన గాయత్రిని సాధన చేసి 24 సంవత్సరాలు ఏ ఆహారం లేక సాధన చేసి గాయత్రి సిద్ధి పొందిన తర్వాత 53లో దుర్వాస మహర్షి తపస్సు చేసిన స్థలంలో మధురలో గాయత్రి శక్తి పెట్టినప్పుడు 24 నదుల యొక్క జలంతో దాన్ని మన సంక్షేమ శ్యామసుందర్ రెడ్డి గారి యొక్క ఫంక్షన్ హాల్లో జరగబోతుంది. ఈ నెల 29వ శనివారం నాడు మధ్యాహ్నం 3 గంటలకి అందరూ, అంటే మహిళలకు ప్రాధాన్యత కలశ యాత్ర అనే దానికి 108 కుండాలతో కలశ యాత్ర ఎక్కడ మన వాసవి మందిరం ఉంది గొల్లపల్లి దగ్గర, అక్కడి నుంచి 3 గంటలకు మొదలయ్యి 4 గంటలకు ఊరేగింపుతో మళ్ళీ మస్కు శ్యామసుందర రెడ్డి కనుక అందరూ కుటుంబ సభ్యులందరూ రావచ్చు. చాలా మందికి అడుగుతుంటారు గాయత్రి అయితే చేయించబడుతుంది. దీని నిమిత్తంగా ఏదైనా రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిన పని లేదు. సాంప్రదాయ దుస్తులతో రావడం 8 గంటలకి మొదలుపెట్టిన కాడి 4 గంటల సమయం ఉంటుందా అంటే దాని 4 గంటల వరకు పడుతుంది. అక్కడే టిఫిన్ కూడా చేసి కూర్చొని రావచ్చు. మెయిన్ ఇదే ఇంపార్టెంట్. దీని నిమిషంగా ఏదైనా దీని ఏంటంటే గాయత్రి పరివారం ఏంటంటే మనంతా వసుదైవ కుటుంబం కనుక అందరూ కలిసి చేసుకోవాలి. యజ్ఞం అంటే గాయత్రి అంటే సద్బుద్ధి, యజ్ఞం అంటే సత్కర్మ.
వినోద్ గారు.
అంతయు నీవే హరి, నీవే గోవిందుడా, కలియుగ కరుణానిధి.